Good morning. నేను ఉదయాన్నే ఏం చేస్తున్నానో చూస్తున్నారా? ఇది రాత్రి బియ్యం నానబెట్టి సగ్గు సగ్గు బియ్యం నానబెట్టాను. మామూలు బియ్యంకి రేషన్ బియ్యం నానబెట్టాను. ఇది రుబ్బేసాను. రుబ్బేసి నేను కోటా తెచ్చుకొని వచ్చేటప్పటికి ఇది ఇది ఎండ వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను గ్యాస్ మీద ఎట్టి ఇది ఇలాగ ఆపకుండా తిప్పుతున్నాను. ఈ సన్న కారపూస వడియాలు కానీ లేకపోతే ఏదైనా వేసుకోవచ్చు. ఇది గట్టి పడాలి. గట్టి పడినంత వరకు మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. వెయిట్ ఫర్ the చూస్తున్నారా, ఇది ఆపకుండా అలా తిప్పుతూనే ఉండాలి, మధ్య మధ్యలో అడుగంటకుండా. ఎందుకంటే డైరెక్ట్గా వేసేసాం కదా, కొద్దిగా లేటుగా మరుగుతూ ఉంటుంది. ఇది ఇలా తిప్పగా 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 చిక్కబడ్డది. చూడండి, అప్పుడే అడుగంటేస్తుంది. అది చూసుకోవాలి, ఆపకూడదు. ఇట్టా దగ్గరికి అయిపోవాలండి బాగాను. టైట్గా దగ్గరికి అయిపోయింది. ఇది మనం పువ్వడియాలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా కారపూస వడియాలు ట్రై చేస్తున్నాను, దిగుతుందో లేదో తెలీదు, ఇప్పుడు చూద్దాం. తెచ్చుకున్నాను కొద్దిగా వేడి.
ఇలా వస్తున్నాయి వడియాలు. ఎండాక చూద్దాం.
ఈ పిండి అంతా పెట్టాలి. మధ్యలో వేడి నీళ్ళు కలుపుకున్నాను. అలాగా వచ్చాయి నా వడియాలు. అవి ఎండాక ఎలా ఉంటాయో చూద్దాం. లైక్, షేర్, కామెంట్ ప్లీజ్. సబ్స్క్రైబర్లు చేసుకోండిరా బాబు ప్లీజ్. అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.